Hi viewers, ఈరోజు అయోధ్య రామ మందిరంలో మన బాలరాముడు బాలక్రామ్ ఆ యొక్క విగ్రహాన్ని చూసి, ఆ ప్రతిమను చూసి ఆశ్చర్యపొందుతూ ఉన్నాం. ఆశ్చర్యంలో మనం మునిగిపోయాం, ఇప్పటికే తన్మయత్వంతో ఉన్నాం. కానీ ఆ స్వామివారిని చెక్కటానికి ఆ శిలని ఎవరైతే భూమిలోంచి బయటికి తీసి మన అరుణ్ యోగిరాజ్ గారికి అప్పచెప్పారో శ్రీనివాస్ నటరాజ్ పాపం పీకల్లో కష్టాల్లో ఉన్నాడు. పెళ్ళాం పుస్తులు తాకట్టు పెట్టి ఆ డబ్బులు చెల్లించాడు. ఎవరికి? కర్ణాటకలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి ఆ మైసూరు జిల్లా, అఫ్ కోర్స్ ఆ రాష్ట్రానికి సంబంధించి ఈ మైనింగ్ అండ్ భూగర్భ శాఖ వాళ్ళు అతనికి జరిమానా వేశారు. ఎందుకు? ప్రైవేటు స్థలంలో అక్రమంగా నువ్వు మైనింగ్ చేసి రాళ్ళని తీసి వాటిని అమ్ముకున్నావు అని చెప్పేసి. ఏమైంది ఏంటయ్యా శ్రీనివాసు చెప్పాయి అని అంటే అప్పుడు అతను చెప్పాడు, ఏమండి ఈ హెచ్డి కోట్ అంటే ఈ హెగడ దేవుని కోటి ఏరియాలో, కరెక్ట్గా చెప్పాలంటే జయపుర హోబ్లీ గుజ్జుని గౌడపురం ఏరియా ఎగ్జాక్ట్గా అక్కడ physical education teacher P E T drill master అంటామే, ఆయన పేరు రామ్దాస్. ఆయనకి రెండు పాయింట్ నాలుగు ఒక ఎకరాల పొలం, అంటే రెండు ఎకరాల నలభై ఒక్క సెంట్లు అనుకోండి. అందులో మొత్తం రాళ్ళు ఉన్నాయి. కాంట్రాక్టర్ పేరు వచ్చి శ్రీనివాస్ నటరాజు. ఆ అతను పిలిచి, అబ్బాయి శ్రీనివాసు, ఈ నా పొలం ఉంది కదా, ఇందులో రాళ్ళు మొత్తం తీసేసి నా పొలం చదును చేసి పెట్టే, నేను వ్యవసాయం చేసుకోవాలి అన్నాడు. కొంత కాంట్రాక్ట్ అప్పచెప్పాడు, మొత్తం అలా క్లీన్ చేస్తున్న మూమెంట్లో కొన్ని రాళ్ళను తీస్తూ ఉంటే రాళ్ళలో బంగారం లాంటిది ఈ సాఫ్ట్ స్టోన్, సోప్ స్టోన్, ఈ నల్ల రాయి ఇది తగిలింది అనమాట, బ్లాక్ స్టోన్. అప్పటికి అరుణ్ యోగిరాజు అయోధ్య రామాలయం సంబంధించిన విగ్రహాలు చెక్కాలని చెప్పి రాళ్ళు వెతుకున్నట్టుగా తెలిసింది కదా. సో అతను కబురు పెట్టారు, వచ్చాడు, చూశాడు, ఒక పెద్ద బ్లాక్ను సెలెక్ట్ చేశాడు. ఆ బ్లాక్ను మూడు భాగాలు చేశాడు. అందులో ఒక భాగాన్ని ఇతను ఎంచుకున్నాడు. దాని నుంచే మొన్న బాలక్రాముని చెక్కాడు, సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి భరత శత్రుఘ్న వాళ్ళ విగ్రహాలు కూడా చెక్తున్నారు. అప్పుడు వీళ్ళు మాట్లాడిన ప్రకారం ఈ రాయి ఖర్చు అంతా, దాని ట్రాన్స్పోర్ట్ అంతా మొత్తం చూసుకుంటే ఆరు లక్షల రూపాయలు అవుతుందట. ఈ శ్రీనివాస నటరాజు మొత్తం అతని దగ్గర ఉండి అన్ని చేసి పంపించాడు. ఈ ట్రస్ట్ సభ్యుడు ఎవరైతే ఉన్నారో శ్రీనాథ్, అతను ఒప్పుకున్నాడు మొత్తం కూడా. తీరా శ్రీనాథ్ ఇచ్చింది ఎంత ఈ శ్రీనివాస్ కంటే ఒక లక్ష తొంభై ఐదు వేలు. ఇంకా ఎంత బ్యాలెన్స్? నాలుగు లక్షల ఐదు వేల రూపాయలు బ్యాలెన్స్. మరి వీళ్ళెందుకు ఇవ్వలేదని అసలు నాకు అర్థం కావట్లేదు. అయోధ్య ట్రస్ట్ వాళ్ళు కొన్ని వందల వేల కోట్లు వాళ్ళ దగ్గర. మెయిన్ కీలకమైనటువంటి స్వామివారికి మూల విరాట్ గర్భగుడిలో ఉన్నటువంటి ఆ విగ్రహాన్ని చెక్కినప్పుడు ఆ విగ్రహానికి సంబంధించిన రాయి ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి, ఆ డబ్బులు మరి అందాయా లేదు, మరి ఇవన్నీ చూసుకోవాలి కదా వీళ్ళు. మరి మధ్యలో వాడు తిన్నాడా, మరి కావాలని ఇవ్వలేదు ఏంటో నాకు అర్థం కావట్లే. పాప శ్రీనివాస్ నటరాజు బాధ బాధ కదా అసలు.
అయ్యిందేమో ఆరు లక్షలు, నాకు ఇచ్చిందేమో లక్ష తొంభై ఐదు వేలు. ఈలోపు వచ్చేసేమో భూగర్భ శాఖ వాళ్ళు వచ్చేసి అక్రమ మైనింగ్ చేశానని చెప్పేసి నాకేం ఫైన్ వేస్తారు, ఎనభై వేల రూపాయల ఫైన్. అప్పుడు ఇప్పుడు కట్టకపోతే జైల్లో వేస్తామంటే నా భార్య నగలు తాకట్టు పెట్టి నేను కట్టానే అని చెప్పేసి అబ్బబ్బా భలే బాధ వ్యక్తం చేశాడు పాపం. నిజంగా నాకైతే భలే బాధ, చివుకు మంది గుండె అయితే నాకు. ఏంట్రా వేల కోట్లు వందల కోట్లు ఉండి కూడా ఎట్ట ఊరు చేశారా మధ్యలో అని చెప్పేసి. పోనీ కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళు ఏంటి సార్ కనీసం ఆలోచించాలి కదా. ఏం చేశాడు అక్కడ? పొలంలో రాళ్ళను చదును చేస్తుంటే ఒక రాయి తగిలింది, దాన్ని వచ్చేసి మంచి శిల అనుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి శిల్పికి చెప్పాడు, బాగుందన్నాడు, తీసుకున్నాడు, వెళ్ళారు. వాళ్ళు ఏమన్నా వేరే వేరే తయారు చేశారా? దేవుడి విగ్రహమే కదా, దానికి ఎట్టా ఫైన్ వేశారా సామి? అసలు తూ అనిపిస్తుంది నాకైతే. అసలు ఇంత దరిద్రంగా ఉన్నారు ఏంట్రా బాబు, అసలు అనకూడదు. కానీ ఆ పొలంలో ఉన్నటువంటిది ఎవరిది? రామ్దాస్ది. ఆ రామ్దాస్ చెప్తున్నాడు, ఎక్కడైతే ఈ శిలను బయటికి తీసారు, ఈ రాయిని తీసారో ఆ రాయికి దక్షిణ ముఖంగా ఆంజనేయ గుడి ఉండిద్దండి. ఆ ఆంజనేయ గుడి దగ్గర నుంచి మీరు చూస్తూ ఉంటే ఆ ఆంజనేయ విగ్రహము ఎక్కడైతే మనం రాయిని తీసామో దాన్ని చూపిస్తూ ఉంటాడు ఆయన. అంటే ఇదంతా కూడా ఆ దేవుడు ముందే రాసిపెట్టి ఉంచాడండి. అందుకే ఈ రాయిని ఎక్కడి నుంచి అయితే తీసారో భూమిలోంచి, అక్కడ నేను నాలుగు కుంటల స్థలాన్ని ఓకేనా రామాలయం కోసం నేను కేటాయిస్తూ ఉన్నా. ఎవరైనా వచ్చి రామాలయం నిర్మించుకుంటారు, నిర్మించుకోండి, అక్కడ రాములు వారు ఉంటారు, ఇక్కడ ఆంజనేయులు ఉంటారు, నేను సంతోషం దాన్ని ఉచితంగానే ఇస్తానండి అంటున్నాడు. సో ఇక్కడ పొలం గల్ల వ్యక్తి ఎవరుతున్నారో అతనికి ఇబ్బంది లేదు. అండ్ ఆ శిల్పి అరుణ్ యోగిరాజ్ తీసుకున్నాడు, అన్ని చెక్కాడు, అంత బాగానే ఉంది. అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ జరిగింది, ప్రజలు సంతోషం. మరి ఇంకెక్కడ అన్యాయం అనేది జరిగింది, అక్రమం జరిగింది, అవినీతి జరిగింది? అన్యాయంగా వెళ్ళి వెళ్ళి మరి ప్రైవేట్ ల్యాండ్లో నువ్వు మా అక్రమ మైనింగ్ చేసావు అని చెప్పేసి ఫైన్ వేస్తారంటే ఎంత పాపమండి అసలు. అది అక్రమ మైనింగ్ ఏంటండి? దేవుడి కార్యక్రమానికి సంబంధించిన అంశం కాబట్టి నేను వేరే వేరే డైలాగులు కొడతాను, లేదంటే గట్టి కొట్టండి వేరే డైలాగులు. పొలంలో రాళ్ళు ఉన్నాయి, అవి తీసారా బాబు, నేను వ్యవసాయం చేసుకుంటుంటే అతను రాళ్ళు తెస్తా ఉన్నాడు. అది వాళ్ళు చేసిన పని, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు, అందులో ఇంకా మైనింగ్ ఏముంది? నిజంగా అనకూడదు కానీ వాంటెడ్గా ఎవడైతే ఇది చేశాడో వాడికి ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది. అది ఆ దేవుడి వేసే శిక్ష అవుతుంది, no doubt. And Siddaramaiah government పిచ్చి పిచ్చి పనులు అయితే చేస్తున్నాడు హిందువుల విషయంలో, అనుభవిస్తాడు, నో డౌట్.